మన ఇళ్లల్లోకి వచ్చేసిండు, మన గడపలోకి వచ్చిండు, మన వాకిట్లోకి వచ్చిండు, మన సెల్ ఫోన్లోకి వచ్చిండు, మన ఇంటిలోకి వచ్చిండు, మన వంటలోకి వచ్చేసిండు. వాడి ఇవాళ మనల్ని భయపెడతా ఉన్నాడు. ఉత్తర భారతదేశాన్నే కాదు దక్షిణాన్ని కూడా ఆక్రమించుకుంటాము, నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాము అని మాట్లాడుతున్నాడు. రాజ్యాంగాన్ని మారుస్తామంటే మేము పాలకులని మార్చేస్తాం, మేము మిమ్మల్ని కూడా మార్చేస్తాం అనేటటువంటి ఒక ధమ్కి ఇక్కడ నుండి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కవులు రచయితలుగా. కాబట్టి ఇవాళ ఈ తెలుగు గడ్డ మీద కేవలం నేను తెలంగాణ గురించి మాట్లాడట్లేదు, నేను హైదరాబాద్ గురించి మాట్లాడట్లేదు. ఈ తెలుగు గడ్డకి ఒక చైతన్యం ఉన్నది. ఇక్కడ ఏ సమస్య వచ్చినా ప్రపంచంలో ఎక్కడ ఏ మూలన ఏ సంఘటన జరిగినా దాని ప్రతిధ్వని ఈ గడ్డ మీద వినబడుతుంది. ఈ హైదరాబాద్ గడ్డ మీద, ఈ నాలుగు వందల ఏళ్ల నగరం గడ్డ మీద, దీని ఎద మీద దాని గుండె సప్పుడు వినబడుతుంది. ఎక్కడో గాజాలో పసిపిల్లల్ని చంపేస్తా ఉంటే ఇదే సుందరయ్య విజ్ఞాన కేంద్రం హాల్లోనే ఖండించినటువంటి సందర్భాలు, బిల్ల మహేంద్ర లాంటి వాళ్ళు పుస్తకాలు వేసినటువంటి సందర్భాలు, స్కై ఒక సపరేట్ ఒక అఖ్లాక్ కావచ్చు, ఎక్కడైనా ఏ ఇన్సిడెంట్ జరిగినా మనం కవులు రచయితలుగా స్పందించాల్సినటువంటి ఒక బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మనము ఇవాళ కలుసుకోగలిగినాం. ఎంత ఎండ ఉన్నా, ఎంత అకాల వర్షాలు పడ్డా, ఏం జరిగినా సరే నేను వెళ్ళాలి సమూహంలో నా కవిత్వం వినిపించాలని వచ్చినటువంటి కవులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, మనం గొంతు విప్పాలి, మనం మాట్లాడాలి, మనం బాధితుల పక్షాన నిలబడాలి. ఇవాళ ఈ దేశంలో మణిపూర్లు రాష్ట్ర రాష్ట్రానికి విస్తరించేటటువంటి అవకాశం ఉంది. భరతమాతను బట్టలు విప్పి నడి రోడ్డు మీద ఊరేగించేటటువంటి మనువాదం పెచ్చరిల్లిపోతున్నటువంటి ఒక సందర్భంలో మనం ఉన్నాం. మరి ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని కవులు రచయితలుగా మన బాధ్యతని మనం పోషించాల్సినటువంటి అవసరం ఉంది అని సమూహ భావించింది. అందులో భాగంగానే ఒక తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే వందలాది మంది కవులతోటి నిరంతరం ఇదే హైదరాబాద్ గడ్డ మీద, ఇదే జిల్లాలలో ఎట్లయితే పెద్ద పెద్ద కార్యక్రమాలు చేసినామో అట్లా ఇవాళ సమూహ సెక్యులర్ గానాన్ని తలకెత్తుకున్నటువంటి సందర్భం ఉంది. అందుకోసం తరలివచ్చినటువంటి కవులందరికీ పేరు పేరు నా జైభీములు తెలియజేస్తా ఉన్నా. రాజ్యాంగ విలువల పరిరక్షణ కోసం మనం మాట్లాడాలి అని చెప్పేసి అంటున్నాం. రాజ్యాంగం ఏ విలువల మీద నిర్మితం కాబడ్డది? స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి విలువల కోసం రాజ్యాంగాన్ని రచించుకున్నాం. మరి ఆ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని కాపాడుకునేటటువంటి ప్రయత్నం మనం చేయకపోతే రానున్న రోజులలో మిగిలేదంతా కూడా నియంతృత్వమే. ఇదే స్టేజ్ మీద సమూహ ఆవిర్భావ సభలో ప్రకాష్ రాజ్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, జోకర్లకి యాక్టర్లకి ఓటేస్తే మనకు మిగిలేది సర్కస్ మాత్రమే అన్నాడు ఆయన, కామెడీ మాత్రమే అన్నాడు.
సరిగ్గా ఇవాళ మనం చూస్తా ఉన్నాం పాలించేటటువంటి పాలకులు ఎంత దుర్మార్గంగా ప్రయత్నిస్తా ఉన్నారో. మరి ఇట్లాంటి సంక్లిష్టమైనటువంటి ఒక సందర్భంలో చారిత్రాత్మకంగా కవులు రచయితలందరూ ఒక వేదిక మీదకి వచ్చి కళాకారులు కవిత్వం పాటలతోటి హోరెత్తాల్సినటువంటి ఒక సందర్భం ఉన్నది. మన చుట్టూ ఒక కుట్ర చాలా జాగ్రత్తగా విస్తరిస్తా ఉన్నటువంటి సందర్భంలో మనం ఉన్నాం కాబట్టి ఈ కార్పొరేటు డిజిటలైజేషన్ కాలంలో కమ్యూనలిజం విస్తరిస్తున్నటువంటి సందర్భంలో కవులుగా మనం వాటికి వ్యతిరేకంగా ఏ మేరకు ప్రతిఘటన చేస్తా ఉన్నాం. ఇవాళ మనం ఒక్క స్టెప్ వేస్తే వాడు వెయ్యి అడుగులు వేస్తున్నాడు. ఇవాళ వాట్సాప్ యూనివర్సిటీలలో వేలకు వేల అబద్ధాలు ప్రచారం అవుతా ఉన్నాయి. అవే నిజమనుకొని నమ్మేటటువంటి అమాయకులు కోట్లాది మంది ఉన్నటువంటి సందర్భంలో మనం ఉన్నాం మిత్రులారా. కాబట్టే కవులు రచయితలుగా ఒక కదలికను తీసుకురావాలి అని చెప్పేసి ముఖ్యంగా మిత్రులు స్కైబాబన్న ఆల్మోస్ట్ ఒక నెల రోజుల నుండి ఆయన నిద్రపోకుండా పనిచేస్తున్నటువంటి ఒక సందర్భం ఉంది. గట్టిగా చప్పట్లతోటి స్కై అన్నకి ధన్యవాదాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి సమూహ నిర్వహించేటటువంటి ఈ ఒక రోజంతా కవి సమ్మేళనం కార్యక్రమానికి వచ్చినటువంటి కవులు దయచేసి మనం కలుసుకోవడమే కవిత్వం. ఎప్పుడో శివారెడ్డి గారు పబ్లిక్ గార్డెన్ ఒక మీటింగ్లో అన్నారు, కవులు కలుసుకోవాలయ్యా, కలుసుకుంటే కవిత్వం, అదే కవిత్వం అన్నారు. కాబట్టి ఇవాళ వేదికెక్కి ఎవరు మాట్లాడుతూ ఉన్నారు, ఎవరికి అవకాశం వచ్చింది, ఎవరి కవిత బాగున్నది అని ఎంచుకోవడానికి ఇది కవితల పోటీ కాదు. ఉగాది కవి సమ్మేళనం అంతకంటే కాదు. పొద్దున నేను ఇంటికెళ్ళి బయలుదేరితే నా పక్కింటి ప్లాట్ అయినా అంటున్నాడు, త్యాగరాయ గానసభకు పోతున్నావా అని. మేము త్యాగరాయ గానసభకు పోవట్లేదు, నేను ఒక యుద్ధానికి పోతున్నా, నేను సెక్యులరిజం కోసం పోతున్నా నేను అని చెప్పి చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి కవులు చాలా సున్నిత మనస్కులు, చాలా చిన్నపిల్లల్లాగా ఆలోచిస్తారు, నొచ్చుకుంటారు, బాధపడతారు. కానీ ఇది ఒక ఉద్యమ సభ. ఈ ఉద్యమ సభలో మనం అవన్నీ పక్కన పెట్టి మీ పేరు వస్తే నేను కాదు నా మిత్రుని చదివియండి, నీ పేరు వస్తే నేను కాదు జిల్లా నుండి వచ్చిండు ఒక ఆయనే, మారుమూల ప్రాంతం నుండి వచ్చిండు ఆయన చదివియండి, నేను ఎప్పుడు వస్తూనే ఉంటా అనేటటువంటి ఒక విశాలత్వం, ఒక త్యాగభావం ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని మాత్రం నేను భావిస్తా ఉన్నా మిత్రులారా. ఆ దిశగా ఈ కార్యక్రమాన్ని మనం నడిపించుకుందాము. ఈ సమూహ సెక్యులర్ కవిత కవిగాయక సమ్మేళనాన్ని తన ప్రారంభ ఉపన్యాసంతో ప్రారంభించాల్సిందిగా బుల్డోజర్ వ్యాసాల వ్యాసకర్త, తెలుగు సమాజానికి దశ దిశ ప్రజా జర్నలిస్టు, ఆంధ్రజ్యోతి ప్రధాన సంపాదకులు డాక్టర్ కె శ్రీనివాస్ సార్ని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తా ఉన్న మిత్రులారా. Thank you.
అధ్యక్షుడు.